చాలా. అందరికీ దండం, మీరు పెట్టండమ్మా, సన్నగా ఉన్న వాళ్ళకే దండం. లోపలికి రాయ్యా. టూరిస్ట్ లోపలికి నీళ్ళు ముప్పై ఐదు రండి, పైకి రండి. చెప్పు నెంబర్ చెప్పు. డెబ్బై ఐదు. చదువు హేమం
వెంబడి లక్ష్మీ ప్రసన్న,
లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న.
వెంబడి లక్ష్మీ ప్రసన్న.
పది.
మా ఇటు చూపి మా మా మా
మా నెమ్మ మా నెమ్మ పది. వెంబడి
నలభై నాలుగు.
నలభై నాలుగు. వెంబడి శశిరేఖ.
మనం ఒక పద్ధతి ప్రకారం మన వాళ్ళకి అందరికీ పట్టాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కొందరికే ఇవ్వగలుగుతున్నాం. అది మీరు గ్రామస్తులు కూర్చొని నిర్ణయించిన దాని ప్రకారం ఇవ్వటం జరుగుతున్నది. ఇందులో మీ ఇష్టం వచ్చినట్టు మీరు తీసుకోండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి పదేళ్ల క్రితం నేను మీకు చెప్పాను. నా అరవయో పుట్టినరోజు సందర్భంగా మన ఊరికి వచ్చి ఈ భూమి మీది, మీరే పంచుకోండి అని చెప్పడం కూడా జరిగింది. ఎందుకో ఆలోచన చేశారు. నేను మహారాజుల దగ్గర భూములు కొనుక్కునే అలవాటు, పేదోళ్ళ దగ్గర భూములు కొనను. ఎందుకో తెలియక ఈయన వచ్చాడు, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నా భూమి కొనుక్కోవాలి అన్నాడు. అయినా నా తత్వం కొనుక్కునే అలవాటు లేదండి. ఎందుకో కళ్ళనీళ్ళు పెట్టాడు.
నేను వచ్చి అడగలేదు.
వాను మిగిలినవి మట్టికి మనం ఒప్పుకున్నాం. ఇచ్చింది కూడా లాటరీ ప్రకారం ఇస్తాం. తర్వాత మీరు సర్దుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. మీకు వచ్చింది మీ మీ పద్ధతి ప్రకారం మీకు నచ్చితే మీరు అది ఉంచుకోండి, లేదంటే మీరు మీరు బంధువులు కాబట్టి ఒకరికొకరు తీసుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీరు చేసుకున్న తర్వాత ఆ నెంబర్ ఇస్తేనే దాని పేరుతో మీకు ఒక పత్రం, సేల్ అగ్రిమెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. రేపు మీరు ఇల్లు కట్టుకునేదానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. రెండో ఉర్లగడ్డపోడు అరుంధతి వాడ రెండు మందికి ఇంటి స్థలాలను ఎప్పుడో కొనిపెట్టినటువంటి భూమిని ఈరోజు వాళ్లకు ప్లాట్లు అలాట్ చేయడం జరిగింది. అలాట్ చేసిన తర్వాత దానికి అగ్రిమెంట్ కూడా తయారు చేస్తారు. అగ్రిమెంట్లో కూడా సంతకాలు పెట్టిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని మనం కొందరు ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వారి సమక్షంలో ఆ అగ్రిమెంట్ పత్రాలను ఇచ్చేదానికి అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. ఇంటి జాగాలు కూడా ఎట్లంటే అట్టు ఇవ్వకుండా లాటరీ పద్ధతిలో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న ప్లాట్ వాళ్ళకి వచ్చింది. మేము మా చేతితో ఎవరికి ఇవ్వలేదు. వాళ్ళు ఇష్టపడి తీసుకున్నటువంటి ప్లాట్ నెంబర్ని వాళ్ళకి అలాట్ చేయటం జరిగింది. ఇదే పద్ధతిని కొత్త కోడూరులో కూడా గతంలో మనం చేపట్టడం జరిగింది. అదే పద్ధతిని ఇప్పుడు ఉర్లగడ్డపోడు అరుంధతి వాళ్ళు కూడా మనం చేయటం జరిగింది. దీనివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా పోతాయి. కొత్త కోడూరు భూమి ప్రభుత్వానికి, ఉర్లగడ్డపోడు అరుంధతి వాడి భూమి మా కుటుంబానికి. సో కుటుంబం భూమిని పేదలకు ఇంటి స్థలాలకు పంచిపెట్టడం ఏదో అంటారు. ఐదు నివాస స్థలాలకు గ్రామాలయం, విద్యాలయం, వైద్యాలయం, దేవాలయం, గ్రామాలయం, దేవాలయం, గృహ నిర్మాణాలకు భూమి దానం చేస్తే మంచిదని చెప్పేసి మన మన పూర్వీకులు చెప్తున్నారు. దాని పక్కన దాన్ని అనుసరించి ఈ మండలంలో ఈసారి ఇక్కడ ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ పెనగలూరు మండలంలో కూడా ఒక ఐదు ఎకరాలు తీసి పెట్టున్నాం. ఓవులారిపల్లి మండలంలో కూడా ఒక ఐదు ఎకరాలు తీసి పెట్టున్నాం. అది కూడా కొంచెం వసతి చూసుకొని వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయటం జరుగుతుంది.
ఎన్ని ఎకరాలు సార్ ఇప్పుడు సప్లై?
మూడు ఎకరాలు
ఎంతమందికి ఇచ్చారు?
నూట రెండు మందికి
ఒక్కొక్కరికి ఎన్ని సెంట్లు ఇచ్చారు?
రెండున్నర సెంటు.
ఎంత మేర ఖర్చు అయింది ఈ ఫ్లాట్ మీరు రెడీ చేయడానికి?
ఏమీ ఖర్చు కాల, రూపాయి కూడా ఖర్చు కాదు.
సొంత భూమేనా?
సొంత భూమి కొనుక్కున్నాం, ఎప్పుడో కొన్నాం చిన్నగా. ఓకే.